నీకు సందేహమును తీర్చు ప్రాణనాథ. మైక్ లేదు.
కూర్చొని అంటావా?
మొత్తం కాదు, మొత్తం లేదు. అది పెట్టు, అది పెట్టి కింద.
కూర్చొని అంటావు ఏం కాదు, అది రాదు.
ఆ వందనములు నీకు వరుసతో చేసేదా ప్రాణనాథ.
చల్లగా వర్ధిల్లు ప్రాణేశ్వరి.
ఆ నాయందు కృప కలిగి నయముతో తెలుపుము ప్రాణనాథ. ఆ నాయందు కృప కలిగి నయముతో తెలుపుము ప్రాణనాథ. ఆహా ప్రాణనాథ, నీకు నా యొక్క 10,000 వందనములు కదా, నా యొక్క సందేహమును తీర్చుము కదా.
చల్లగా వర్ధిల్లు ప్రాణేశ్వరి.
నేను చెప్తా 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 చెప్తా.
మీ గలిగే సఖియారో పార్వతి దేవి వేగా. ఆహా ప్రాణేశ్వరి వింటున్నావా మరి? ఆహా సందేయమే మీ గలిగే సఖియారో పార్వతి దేవి వేగా. ఆ ముందుగా తెలుపుము మునితారో నీ వార్త దేవి వేగా. ఆ ప్రాణేశ్వరి వింటున్నావా మరి? ఆ ముందుగా తెలుపుము ముదితారో నీ వార్త దేవి వేగా.
ఆహా ప్రాణేశ్వరి, నీకు సందేహం ఏమి కలిగిన నాకు తెలుపుము కదా.
ఆహా ప్రాణనాథ, నా యొక్క మనవి వినుము కదా. జాయ్ వీరాంజనేయులకు. సంతులేని వారికి సౌఖ్యంబుగో స్వామి ప్రాణనాథ. ఆహా సంతులేని వారికి సౌఖ్యంబు ఓ స్వామి ప్రాణనాథ. ఆ సంతానము నాకు మరు సంతు కావలెను ప్రాణనాథ. ఆ సంతానము నాకు మరి సంతు కావలెను ప్రాణనాథ. ఆహా ప్రాణనాథ, నేను సంతానం కోసం వేడుకుంటున్నాను కదా.
ఆ ప్రాణేశ్వరి, జాయ్ వీరాంజనేయులకు. ఎందు కోరకు సంతువతి వారు మానకు దేవి వేగా. ప్రాణేశ్వరి వింటున్నావా మరి? ఆహా ఎందు కోరకు సంతువతి వారు మానకు దేవి వేగా. ఆయిలలో నా జనులంతా మనకు పుత్రులు కంత దేవి వేగా. ఆహా ప్రాణేశ్వరి వింటున్నావా మరి? ఆయిలలో జనులంతా మనకు పుత్రులు కంత దేవి వేగా.
ఓ ప్రాణేశ్వరి, నీకు సంతానం ఎందుకు? ఈ ఇలలోన జనులంతా మనకు పుత్రులే కదా.
ఆహా ప్రాణేశ్వర, నా యొక్క మనవి వినుము కదా. జాయ్ వీరాంజనేయులకు. పరులకు ఉండే మీ పరమాత్మ తెలుపుము ప్రాణనాథ. ఆహా పరులకు ఉండే మీ పరమాత్మ తెలుపుము ప్రాణనాథ. ఆహా నా గర్భమందు పుట్టిన తనయులే కావలెను ప్రాణనాథ. ఆహా నా గర్భమందు పుట్టిన తనయులే కావలెను ప్రాణనాథ. ఆహా ఆహా ప్రాణేశ్వర, పర్ల కడుపులో పుడితే నాకేంది కదా, నాకు కావాలని కోరుకుంటున్నాను.
స్త్రీలు బిడ్డలు మనకు దేవి వేగా. ఆ పురుషులు పుత్రులు స్త్రీలు బిడ్డలు మనకు దేవి వేగా. ఆ వీరందరుండగా విడారాదే నీ చింత దేవి వేగా.
ప్రాణేశ్వరి వింటున్నావా మరి? వీరందరుండగా విడారాదే నీ చెంత దేవి వేగా. ఆహా ప్రాణేశ్వరి, ఈ లోకంలో పురుషులు స్త్రీలు మనకంత బిడ్డలే కదా, నీకు ఎందుకు ఈ సంతానము?
స్వామి ప్రాణేశ్వర, నా యొక్క మనవి వినుము కదా. జాయ్ వీరాంజనేయులకు. ధరణి ఆయిల పూరి దాముని సాక్షిగా ప్రాణనాథ. ఆ ధరణి ఆయిల పూరి దాముని సాక్షిగా ప్రాణనాథ. ఆ వీరాంజనేయుల కోరి భజించేదా ప్రాణనాథ. ఆహా వీరాంజనేయుల కోరి భజించేదా ప్రాణనాథ. ఆహా ప్రాణేశ్వర, ఆ వీరాంజనేయుల సాక్షిగా నాకు ఆడవారు నూరుగురు, మగవాళ్ళు నూరుగురు సంతానం కావాలని కదా.
సరే పార్వతి, నీకు ఎంతమంది సంతానము కావాలను కోరుకొనుము, నేను సంతానము నీకు ఇచ్చేదను.
స్వామి శంకర, ఆడవాళ్ళు నూరుగురు, మగవాళ్ళు నూరుగురు కావాలి అని కదా.
అయితే ఆ యొక్క శంకరుడు పార్వతి లగ్గం చేసుకొని ఎండికొండ పట్టణంకు పోగానే ఆ చెలికత్తెతో కూడి ఆటలాడుకుంటూ, అడవిలో ఆటలాడుకుంటూ పోయి ఆ గంగా నదిలో స్నానము చేసి ఇంటికి వస్తుండగా ఆ చెట్టు పైన పక్షులు కనబడతాయి. ఓ చెలి, ఆ పక్షులు ఏమి అక్కడ అల్లరి చేస్తున్నాయి, ఏమనుకుంటున్నాయని ఆ పార్వతి చెలికత్తె కడిగితే, ఓ పార్వతీదేవి, ఆ పక్షులు గుడ్లు పెట్టుకొని పిల్లలు తీసుకొని ఆ పిల్లలకు ఆహారము పెడుతూ ఆ పిల్లలతో సుఖపడుతున్నాయి, సంతోషంగా జీవిస్తున్నాయని ఆ చెలికత్తె చెప్తే, ఆహా, ఏమి నాకు మాత్రము సంతానము లేకపాయే, నేను ఇప్పుడు పోయి నా భర్త అయిన శంకరునికి సంతానం ఇవ్వమని అడిగెదనని ఆ పార్వతీదేవి శంకరుని వద్దకు పోయినది. ఆహా స్వామి, ఇదే నీకు వందనములంటే, ఆ పార్వతి నీకు ఏమి కావాలి, ఎందులకు వచ్చినావో చెప్పు మరి అంటే, పరమేశ్వర, నాకు మాత్రము సంతానము లేదు, నాకు సంతానం ఇవ్వవలెను అని ఆ పార్వతి శంకరునికి అడగగానే, పిచ్చిదానా పార్వతి, ఏమి నీకు సంతానం ఎందుకు? ఈ భూమండలంలో ఉన్న జీవరాశులన్నీ, 84 లక్షల జీవరాశులన్నీ కూడా మన పిల్లలే, ఇంకా నీకు సంతానం ఎందుకు అంటే, లేదు ప్రాణేశ్వర, నాకు మాత్రం సంతానము కావాలి, నా కడుపులో పుట్టిన పిల్లలైతేనే నా పిల్లలు, వీళ్ళంతా కాదు అని ఆ పార్వతి శంకరునికి అడుగుతుంది. సరే ప్రాణేశ్వరి, నేను ఎంత చెప్పినా వినకున్నావు కదా, మరి ఎంతమందిని కోరుకుంటావో కోరుకో అని ఆ యొక్క శంకరుడు పార్వతికి అనంగానే, ఆ పార్వతీదేవి ఏం చేసినదంటే, ఆడవాళ్ళు నూరుగురు, మగవాళ్ళు నూరుగురు సంతానము కావాలని ఆ యొక్క పార్వతి శంకరునికి అడగగానే, సరే ప్రాణేశ్వరి ఇస్తానని అక్కడి దాకా కథ వచ్చింది. ఇప్పుడు ఆ పార్వతి శంకరుడు ఏం మాట్లాడుకుంటాడో ఇందముండి మరి.